నమస్తే, welcome to Telugu three sixty. ఎస్సీలకు సంబంధించి వర్గీకరణ, ఏబీసీ వర్గీకరణ అనేది ముప్పై సంవత్సరాల పోరాటము. ఇప్పటికీ తెలంగాణ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మొన్న ఏబీసీ వర్గీకరణ చేయడానికి సిద్ధమైంది. ఈ అన్ని అంశాల గురించి అయితే ఒకసారి చర్చిద్దాం. మనతోని mary madiga గారు అయితే ఉన్నారు. సో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే.
నమస్తే.
అక్క, ఎలా అనిపిస్తా ఉంది ముప్పై సంవత్సరాల మీ పోరాటం ఏదైతే ఉందో, మీ మాదిగలకి ఏబీసీ వర్గీకరణ చేయాలని పోరాటం చేశారు కదా, ఈ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్తున్న తీరుని ఎలా చూస్తా ఉన్నారు?
కాంగ్రెస్ గవర్నమెంటు మా దామోదర్ అన్న, మా మోతుకుపల్లి నరసింహులన్న చాలా ఈరోజు మంచి కార్యక్రమాన్ని చేసిండ్రు. మా అందరి సమక్షంలో మేము ఉద్యమకారులం, దండోరా ఫౌండర్ రాష్ట్ర మహిళా నాయకురాలిని నేను మొదటగా, ఆ తర్వాత తొంభై తొంభై నాలుగు నుంచి తొంభై ఆరు దాకా నేను రాష్ట్ర మహిళా కమిటీ సభ్యురాలుగా ఉన్నా. తర్వాత తొంభై ఆరులో నేను మాదిగ మహిళా సమాఖ్యాన్ని వ్యవస్థాపక వ్యవస్థాపక రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నేను కొనసాగినాను. నాతో పాటు ఉద్యమంలో అనేక మంది మాదిగ మహిళలు, మాదిగ ఉపకుల స్త్రీలు ఒక ఉవ్వెత్తున కదిలి వచ్చారు. మా అరుంధతి ఆకాశంలో మా బతుకులు అగాధములు అని నినదిస్తూనే కారంచెడు ఆలిసమ్మ నగర్లో యాదగిరిగుట్టలో పంతొమ్మిది వందల తొంభై ఆరు అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నాడు మేము పెద్ద ఎత్తున మాదిగ మహిళా సదస్సు జరిపాం. ఆ సదస్సును అనంతరం మేము రాష్ట్ర ఉమ్మడి రెండు తెలుగు రాష్ట్రాల్లో మరి ఈ తెలుగు నేల మీద మందకృష్ణ మాదిగతోటి పల్లె పల్లెలో ఊరూర తిరిగిన మహిళను, మొట్టమొదటి మహిళను మాదిగ దండోర ఉద్యమంలో నాతో పాటు అనేక మంది స్త్రీలు వచ్చారు. ఈ పోరాటంలో పోరులో సగమైనరు, పేరులో సగమైనరు. ఆయనను ఇన్స్పిరేషన్గా తీసుకొని, మందకృష్ణ మాదిగని ఇన్స్పిరేషన్గా తీసుకొని మేము పోరాటంలో నాయకత్వం వహించి నాయకురాళ్ళుగా ముందుకెళ్ళాం. ముందుకెళ్తున్న క్రమంలో ఉద్యమం ఉధృతం దాలుస్తున్న క్రమంలో మేము ఉద్యమకారులుగా మా వంతు పాత్రను మేము న్యాయంగా నిర్మించాం. మేము ప్రజల్ని సమీకరిస్తే ఆయన సభల మీద వచ్చి మాట్లాడేటోడు. మేము ఊరూరా అడుక్కొని తిని, పేపర్లు వేసుకొని పడుకొని వందలాది కిలోమీటర్ల దూరం ప్రయాణం, రైళ్లల్లో, ట్రైన్లల్లో, బస్సులల్లో, లారీలల్లో, అంటే మాదంతా పద్దెనిమిది పదహారు పదిహేడేళ్ళ వయసులో ఉన్నప్పుడు మేము ఉద్యమంలోకి వచ్చినాం, ఉద్యమ బాట పట్టినాం. మేమంతా నేను నేను పుట్టింది నల్లగొండ జిల్లా. ఆ విప్లవ భావాజాలంతో నేను విద్యార్థి నేతగా పీడిఎస్యులో పనిచేసి అక్కడి నుంచి మా రోజు వీరన్న శిష్యురాలుగా కారంచెడు చుండూరు సంఘటనలో కీలకంగా పని ఆ ఇష్యూలో పనిచేసి సారా వ్యతిరేక పోరాటంలో కూడా అంతకుముందే నేను, అంటే దండోర ఉద్యమం ముప్పై ఏండ్ల నుంచి నడుస్తుంది కానీ అంతకుముందే పదేండ్ల నుంచి నేను ఉద్యమంలో ఉన్న దాదాపు నలభై ఏండ్ల పోరాటంలో.
సరే, మీరు ఇదంతా పోరాటం చేశారు, కానీ మందకృష్ణ మాదిగ గారు కూడా ఏదైతే ఇప్పుడు వర్గీకరణ చేస్తా ఉంటో దాంట్లో కూడా అవకతవకలు ఉన్నాయని తను చెప్తున్న సందర్భం కనబడతా ఉంది. ఎలా చూస్తా ఉన్నారు?
అవత అవకతవకలు ఎలా ఉన్నాయి అనేది కూడా క్లియర్గా చెప్పాలి. అవకతవకలు ఉండొచ్చు, ఉండయని ఉన్నాయని అనే అనుమానం, ఆ అనుమానం ఇప్పుడు ముప్పై ఏండ్ల పోరాటంలో ఆయన నిరంతరం శ్రమిస్తున్నాడు కదా. మేమంటే పెళ్ళిళ్ళు చేసుకొని పిల్లల్ని కానీ మేము మేము జైళ్ళ పాలయ్యి పద్నాలుగేండ్లు కోట్ల చుట్టూ తిరిగి మా జీవితాలు అలిసిపోయి ఉన్నప్పుడు నువ్వు మొత్తం నువ్వు మాత్రం క్షేమంగా ఉద్యమంలో వచ్చే ఫలితాలన్నీ, ఉద్యమంలో పేరు మీద వచ్చే డబ్బులన్నీ, ఉద్యమం పేరు మీద వచ్చిన అవకాశాలన్నీ నువ్వు ఒక్కడివే అనుభవిస్తూనే నువ్వు మంచిగా పోరాటంలో ఉన్నావు కదా. మరి తొంభై ఎనిమిదిలో వచ్చిన బిల్లును ఎందుకు కాపాడలేకపోయావు? అది కొట్టుడు పోయేదాకా ఎందుకు చూసావు? అంటే మళ్ళీ ఇప్పుడు వచ్చిన బిల్లును కూడా కరెక్ట్ లేదని ఎందుకు అంటున్నావు? అప్పుడు తెలియలేదా లోపాలు ఉన్నాయని? మరి తెలిసిన తర్వాత షమీం అఖ్తర్ గారు సుప్రీంకోర్టు జడ్జిమెంటు ఆగస్టు ఒకటో తారీఖు నాడు రెండు వేల ఇరవై నాలుగు నాడు సుప్రీంకోర్టు ఏడుగురి ధర్మాసనం తీర్పు ఇచ్చినప్పుడు అప్పుడే నువ్వు జాగ్రత్త పడవచ్చు కదా. నీకు ఇవన్నీ తెలుసు కదా, సూక్ష్మంగా జాగ్రత్త పడి ఎక్కడెక్కడ ఎవరెవరిని చేర్చాలి, ఎవరెవరు ఉంచాలనేది ఒక చర్చ పెట్టి అప్పుడే ఇప్పుడు పెడుతున్న మీటింగ్లు అప్పుడు పెట్టి నువ్వు దానికి ఒక తీర్పు ఇవ్వాల్సిన అవసరం ఉండు కదా, ముందు జాగ్రత్త పడాల్సిన అవసరం ఉండే కదా. కానీ ఇప్పుడు అయినా రెండు నెలలు వాళ్ళు ఒక నెల నెలబోయి రెండు నెలలు టైం ఇచ్చి ఇంకా కూడా కొన్ని రోజులు టైం అధికంగా ఇచ్చి కూడా ఎనభై రెండు రోజుల్లో దాన్ని పూర్తి చేసి మళ్ళీ వాళ్ళు ఫిబ్రవరి మూడు తారీఖు నాడు దాన్ని అది కమిటీకి అంటే మంత్రుల కమిటీ మంత్రుల కమిటీ నుంచి ఏకసభ్య కమిషన్ ఏకసభ్య కమిషన్ నుంచి మరి పార్ల అసెంబ్లీ కమిటీకి అందియడం, అసెంబ్లీ మంత్రివర్గ కమిటీ తీర్మానం తీసుకోవడం, ఏ వర్గీకరణ కోసం మేము కట్టుబడి ఉంటామని మాట ఇచ్చిన ప్రకారంగా రేవంత్ రెడ్డి గారు త్వరితగతిన ఆ ఒక అన్న మాటను దానికి న్యాయం చేశాడు. ఫిబ్రవరి ఫోర్త్ నాడు రెండు వేల ఇరవై ఐదు తారీఖు నాడు అది నిజంగా సామాజిక సోషల్ జస్టిస్ డే అని మేము హండ్రెడ్ పర్సెంట్ అని మేము నమ్ముతున్నాం.
Mary Madiga గారు మా మందకృష్ణ మాదిగతోని నడిచింది, కానీ ఇప్పుడు పెయిడ్ ఆర్టిస్ట్గా మారిపోయిందని అంటా ఉన్నారు. ఇలా తీసుకుంటారు.
అది తప్పండి. పేడు నాకు ఎవరో ఇచ్చిన వాళ్ళు మరి చూపియండి, అట్లా ఇచ్చినా మంచిగుండు నేను బాగుపడుదునేమో. అర్థమైందా? నేను ఇప్పుడు నేనేందంటే నేను ఇక్కడ ఇల్లు కిరాయి కుండుకుంటున్నా, నేను పద్నాలుగేళ్ళు కోట్ల చుట్టూ తిరిగిన, అప్పులు చేసి లాయర్లకు ఫీజులు కట్టిన. ఈరోజు నా బిడ్డ పెళ్లి చేసుకోవాలంటే రూపాయి లేదు, నా కొడుకుల్ని చదివించుకోవాలనుకుంటే నా దగ్గర రూపాయి లేదు. మరి నాకు ఎవడు ఇచ్చిండో చూపియమని చెప్పండి, ఏ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఇచ్చిరో నాకు చూపియమనండి.
మరి ఎందుకు మందకృష్ణ మాదిగని మీరు
పెయిడ్ ఆర్టిస్టు బీజేపీకి పెయిడ్ ఆర్టిస్ట్ ఆయన, బీజేపీకి పెయిడ్ ఆర్టిస్టు ఆయన. నేను ఇంకా జాతికి నికాసైన ఉద్యమ నాయకురాలుగానే నేనున్నా. నేను ఎక్కడ అమ్ముడు బడలే, అమ్మబడలే, ఎక్కడ నా జాతిని తాకట్టు పెట్టలే, ఎన్నికలప్పుడు తాకట్టు పెట్టలే. నేను దండోరా ఉద్యమంలోకి వెళ్ళి బయటకు వచ్చినాక అమ్మ సదాలక్ష్మమ్మను కలిసిన, సదాలక్ష్మమ్మ నాకు ప్రెస్ క్లబ్లో నా భర్తకు నాకు వివాహం చేసింది. ఆ తర్వాత మాన్యశ్రీ కాన్షీరామ్ గారిని కలిసిన, మాన్యశ్రీ కాన్షీరామ్ గారి నాయకత్వంలో పనిచేసి ఒక రెండు వేల నాలుగులో ఎంపీగా, రెండు వేల ఎనిమిదిలో ఆలేరు ఎమ్మెల్యేగా, రెండు వేల నాలుగు సిద్దిపేట ఎం ఎంపీగా, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో ఇక్కడ సికింద్రాబాద్ ఎమ్మెల్యేగా ఇండిపెండెంట్గా నేను స్వతంత్రంగా నేను పోరాటం చేసుకుంటూనే జాతి ఔన్నత్యాన్ని, జాతి అభ్యుదయాన్ని కాపాడడం కోసం నేను తెలంగాణ ఉద్యమంలో కూడా నేను భాగమైన ఒక మాదిగ స్త్రీగా క్షేత్రస్థాయిలో తెలంగాణ మహాజన మహిళా సమాఖ్యాన్ని పెట్టి అన్ని జాకులలో, మహిళా జాకులో, రాజకీయ జాకులో, విద్యార్థి జాకులో, అన్ని జాకులతోటి నేను కవయిత్రుల జాకులో, రచయితల రచ కవుల జాకులో ప్రతి ఒక్కరితోటి నేను ఆనాడు క్రియాశీలకంగా కేశవరావు జాదవ్ గారితో, తెలంగాణ డెవలప్మెంట్ ఫోరం సంఘాలతోటి నేను పనిచేస్తూనే మాదిగ స్త్రీగా నా అస్తిత్వాన్ని, ఇటు తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకుంటూ నేను నిత్యం పోరాటంలో ఉన్నా. నేను ఎక్కడ స్తబ్దతగా లేను. మేరీ మాదిగగా నా గొంతు వినిపిస్తున్న పాట రూపంలో, మాట రూపంలో, రచన రూపంలో, కవిత్వం రూపంలో, స్పీచ్ రూపంలో నేను ఇతర కులాలను కూడా అధ్యయనం చేయడం, డక్కలలో చిందోళ్ళ మీద రీసెర్చ్ చేయడం, ఆ రీసెర్చ్ మీద పుస్తకాలు రాయటం, నేను నా పనిలో నేనున్నా. నేను ఎక్కడ కూడా నేను ప్రజాక్షేత్రంలో లేకుండా లేను. నేను ఎవరికి కూడా పెయిడ్ ఆర్టిస్ట్గా మారలే. నేను నువ్వు నేను రాసిన రచనలు చూడు, నేను చేసిన పనిని చూడు, నేను ఎక్కడ కూడా ఖాళీగా లేను. ఎవడికో నేను నేను బానిసగా బతకట్లే, నేను స్వతంత్రంగా బతుకుతున్నా మేరీ మాదిగ. ఈరోజు
ఈరోజు ఏదైతే అమరవీరులకు సంబంధించి మాదిగల కోసం కొట్లాడిన అమరవీరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ కుటుంబ సభ్యులకి ఏదైతే కాళ్ళు కడిగి మరీ చేశారు. కానీ వీళ్ళ పేర్లు ఈ రోజున వినిపిస్తా ఉన్నాయి. అంతకుముందు కూడా మందకృష్ణ మాదిగ గారు చాలా ప్రెస్ మీట్లు పెట్టిరు. మరి ఎక్కడ వీళ్ళ పేర్లు రాలేదు, ఎలా చూడొచ్చు?
అంటే వాళ్ళు చచ్చిపోయిర్రు నా ఈ ఉద్యమంలో అని ఆయనకు అవసరం ఉన్నప్పుడు మొన్న ఢిల్లీ నుంచి వచ్చినప్పుడు చెప్పుకుంటా ముసలి కన్నీరు కార్చి మాట్లాడిండు. బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో జరిగి అప్పుడు మా పేర్లు కూడా ఉచ్చరించిండు. అసెంబ్లీ ముట్టడించిన మేరీ శోభ అని ఇద్దరు పేర్లు సంధించిండు. అమరులైన అమరుల గురించి ఆయనకు అవసరమైనప్పుడు అమరవీరులు జైల్లోకి పోయేటోళ్ళు ఇంకో గ్రూపును రెచ్చగొట్టాలి కదా, ఇంకో ఉద్యమానికి ఇంకో తగలబెట్టడానికి, ఇంకేదైనా పోరాటం విధ్వంసకర పోరాటాలు చేయడానికి ఇంకా కొంతమందిని రెచ్చగొట్టడానికి వాడుకుంటాడు మమ్మల్ని తప్ప, వీళ్ళు త్యాగమూర్తులు, వీళ్ళ త్యాగం వల్ల ఈరోజు వర్గీకరణ వచ్చింది, వీళ్ళ త్యాగం వల్ల నాకు పద్మభూషణ్ వచ్చింది అని మాట్లాడే మనసు లేదు ఆయనకి. అర్థమైందా? ఆయన ఏంటంటే అమరుల అమరుల గురించి చెప్పితే ఆయన త్యాగం చిన్నదైతుంది కదా, ఆయనే దేవుడుగా ఉండాలి కదా, నిత్యము నిత్యం కొత్తగా పొగిడే పొగిడే సంఘం ఉండాలి కదా. అంటే ఒక ఫస్ట్ తరం మేం పోయినాం, మమ్మల్ని ఒక పెద్ద చెట్టులాగా పెంచినాం, ఆయన పెరిగితే మేము పెరుగుతాం అనుకున్నాం. అమాయకులం పొనుగోటి కృపాకర్ కానీ, నేను కానీ, చింతస్వామి కానీ, మేము అది దేవన సతీష్ కానీ, వీళ్ళందరము మేము ఆయన పెరిగితే మేము పెరుగుతాం అనుకొని గోడల మీద రాసలు కాసినాం, బట్టలలో సంచులు కట్టుకొని ఊర్ల పొంటి తల్లిని తండ్రిని పిల్లల్ని వదిలిపెట్టి తిండి లేక తిప్పలు లేక పేపర్లు కరపత్రాలు పంచుకుంటా ఊర్ల పొంటి అడుక్కొని తిని తిండి లేకున్నా కూడా నీళ్లు తాగి కడుపు కట్టుకొని పడుకున్నాం. అట్లా తిరిగిన మేము లక్షల మందిని సమీకరణ చేస్తే, లక్షల మందిని పోగేస్తే ఆ వేదికల మీద వచ్చి నువ్వు కూర్చొని మాట్లాడటోనివి. చూడండి మా వయసు చూడండి, మేము ఏ ఏజ్లో నేను ఉద్యమంలోకి వచ్చింది ఒకసారి చూడండి, ఈ ఏజ్ చూడండి, ఈ వయసు చూడండి. అప్పుడు నేను ఇక్కడ చూడండి ఆయన పాదయాత్ర సందర్భంగా ఇక అమ్మ సదాలక్ష్మి మేము అంటే మేము ఇక్కడ రైలు రోకాలో కూడా ఒక్కదాన్నే మహిళని ఇక్కడ ఇక్కడ చూడండి, ఈడ మేము మాదిగ మహిళా సదస్సు తొంభై ఐదులో తెలంగాణ తెలంగాణ రాష్ట్రానికి mrps ఉద్యమం వచ్చింది. అప్పటి నుంచి నేను ఇక్కడ జనగాంలో కడియం శ్రీహరిని గెరావు చేసిన కాంచి నేను అప్పుడు నన్ను కొట్టినందుకు నువ్వు ధర్నాలు చేసినవే, మరి నేను జైల్లో పడ్డాక మళ్ళీ ఎందుకు ధర్నాలు చేయలేదు? ఈ మహిళలందరూ ఎందుకు పోరాటం చేసిండ్రు? ఈ పోరాటం చేసిన మేము సీఎం ఇంటడి ముట్టడి ఇట్లాంటి పెద్ద పెద్దలను మమ్మల్ని ఖతం చేసి అమరుల గురించి చెప్పి మా త్యాగాల గురించి చెప్తే ఆయన ఒక్కని పేరు రాదు కదా, వందల పాటలు రాపించుకున్నాడు. మరి ఇప్పుడు వీళ్ళ మీద అమరుల మీద పాటలు రావాలి కానీ సచినోళ్ళ మీద పాటలు రావాలి కానీ బతికినోళ్ళ మీద పాటలు ఎట్లా రాపి రాస్తే రాపించుకుంటావు నువ్వు?
అర్థమైందా? బాబాసాహెబ్ అంబేద్కరు, బాబు జగజీవన్ రావు, మహాత్మా జ్యోతిబా పూలే, సావిత్రిబాయి, మాన్యశ్రీ కాన్షీరామ్ గారు చచ్చిపోయిన వంద సంవత్సరాలకు వాళ్ళ పాటలు వస్తున్నాయి. నీ పాటలు ఎందుకండి? ఏం సాధించినావండి? ఆడపిల్లలు సాధించిన ఏబిసిడి బిల్లు నువ్వు మొగైన సాధించినవని చెప్పుకుంటున్నావు. నీతి లేని ఖ్యాతి లేని మనిషివి నువ్వు.